Preview, preview.
Welcome to D N B news. ప్రభుత్వ ఎమ్మెల్యే రామచంద్ర నాయక్ ఆదేశాల మేరకు డోర్నకల్ మండలంలోని గొల్లచెర్ల, లింబియా తండా, హన్యాతండ గ్రామాల్లో జై బాపు, జై భీం, జై సంవిధాన్ నినాదంతో రాజ్యాంగ పరిరక్షణ యాత్రను నిర్వహించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ జిల్లా ఉపాధ్యక్షుడు డాక్టర్ బత్తుల శ్రీనివాస్ యాదవ్ మాట్లాడుతూ సీఎం రేవంత్ రెడ్డి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలని అసెంబ్లీలో తీర్మానం చేసి సాక్షాత్తు ప్రధాన మంత్రి Narendra Modi కి తీర్మానం కాపీని అందించారని తెలిపారు. కేంద్ర బీజేపీ ప్రభుత్వం కుల గణనను ఆమోదించకపోయినా రాష్ట్రంలో బీసీలకు విద్య, ఉద్యోగ, రాజకీయ రంగాల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించారని సీఎం రేవంత్ రెడ్డి చెప్పారని తెలిపారు. ఈ కార్యక్రమంలో బ్లాక్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు కాసం శేఖర్, గ్రామ పార్టీ అధ్యక్షులు బానోత్ శ్రీను నాయక్, పగడపల్లి వెంకటేశ్వర్లు, డీజే శ్రీను నాయక్, మాజీ ఎంపీటీసీ శ్రీను నాయక్, బండి ఉదయ్ తదితరులు పాల్గొన్నారు.
కనుక ఈరోజు మన హున్యతండ గ్రామ పంచాయతీలో ఈరోజు ఈ కార్యక్రమం మన ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు రైతు భరోసా, రైతు బీమా అనేక కార్యక్రమాలు హామీలు ఇచ్చిన ఐదు ఆరు గ్యారెంటీలను ఇవ్వడం జరుగుతున్నది. మన గ్రామ హున్యతండ గ్రామ పంచాయతీకి రైతు బీమా, రైతు రుణమాఫీ లక్ష నలభై నాలుగు కో ఒక కోటి నలభై నాలుగు లక్షల రూపాయలు మన హున్యతండ ఆంధ్ర బ్యాంక్ తరఫున రుణ మాఫీ అవ్వడం జరిగింది. మిగతా.
లెక్కల్లో సుమారు అరవై రెండు శాతం బీసీలు ఉన్నారు. వారు ఖచ్చితంగా నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇచ్చి భారత రాజ్యాంగ ఔన్నత్యానికి దెబ్బతినకుండా ఖచ్చితంగా చేస్తానని చెప్పేసి అసెంబ్లీలో తీర్మానం చేసి కేంద్ర ప్రభుత్వానికి పంపించడం జరిగింది. మిత్రులారా, సాక్షాత్ ప్రధానమంత్రికి రేవంత్ రెడ్డి గారు స్వయాన ఆ తీర్మాన కాపీని అందజేయడం జరిగింది. ఒకవేళ మీరు అడ్డు పలికి మాకు మంచి పేరు వస్తుందని చెప్పేసి మీరు ఆపినా సరే రాజకీయ పరంగా విద్యా విద్యా ఉద్యోగాలు కాకుండా కనీసం రాజకీయంలో కూడా మా కేబినెట్ మంత్రులను, మా పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ని ఒప్పించైనా సరే ఖచ్చితంగా రాజకీయ రాజకీయాల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్లు బీసీలకు ఇస్తానని చెప్పిండు, ఖచ్చితంగా ఇస్తానని చెప్పేసి మా మండల కమిటీ పక్షాన మీకు తెలియజేస్తా ఉన్నా మిత్రులారా.